మిత్రమా, నమస్తే. మిత్రమా, ధైర్యానికి ఎన్నో రూపాలు ఉన్నాయి. దాంట్లో ముందుగా కలలుగనే ధైర్యం, వాస్తవికతను ఎదుర్కొనే ధైర్యం కావాలి, నేర్పించే ధైర్యం కావాలా, నేర్చుకునే దానికి కూడా ధైర్యం కావాలా, ఎదుర్కొనే ధైర్యం కావాలా, ఎదుర్కోబడే ధైర్యం కావాలా, ఆగ్రహించగల ధైర్యం కావాలా, క్షమాపణ చెప్పగల ధైర్యం కూడా కావాలా. నమ్మకం వల్ల ధైర్యం, తప్పు నమ్మకాలను సవాలు చేయడం కూడా ఒక ధైర్యం, బాహాటంగా మాట్లాడడం కూడా ఒక ధైర్యం, శ్రద్ధగా వినగలగడం కూడా ఒక ధైర్యమే, నిర్ణయించగలది కూడా ఒక ధైర్యమే, క్షమించగలది కూడా ఒక ధైర్యమే, ప్రేమించే ధైర్యం, తిరస్కారాన్ని ఎదుర్కొనే కూడా ధైర్యం ఉండాలి. ఇలా ధైర్యం రకరకాలు ఉంటుంది. కాబట్టి ధైర్యానికి ఎన్నో రూపాలు ఉన్నాయి. ఇవన్నిటిని కూడా మీరు అవగాహన చేసుకొని ధైర్య సాహసాలతోటి జీవితం గడపాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.